అధికారం వచ్చిన తర్వాత చూపించేందుకు కూడా మీరు కూడా సిద్ధంగా అండి, కాసుకోండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఈ రోజు వెనక నుండి చాలా రెచ్చగొట్టి మాటలు మాట్లాడుతూ వాళ్ళు కూడా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, వాళ్ళ స్థాయికి మించి మరీ మాట్లాడుతున్నారు. వీళ్ళు ఈ రోజు తరిమి తరిమి కొడతామని అంటున్నాడే ఈశ్వర్, ఎక్కడి నుంచి తరిమి కొట్టింటే నువ్వు ఎక్కడికి వచ్చినావు, ఇక్కడి నుంచి తరిమి కొడితే ఎక్కడికి వెళ్తావు అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకో. మేమే తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం లేదు, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయినారు. ఈ రోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామానికి వెళ్తుంటే మహిళలు పెద్ద ఎత్తున ఆ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అభివృద్ధి గురించి చెప్తావా? ఇంకా అభివృద్ధి మీరు మూడు సార్లు గెలిచి ఒకసారి మినిస్టర్ అయినా చెయ్యలేని అభివృద్ధిని నాన్నగారు ఒక్కసారి ఎమ్మెల్యే చేసి చూపించినాడు. కావాలంటే ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి జరిగిందో తీసుకుపోయి నన్ను చూపిస్తా. నువ్వా క్వశ్చన్ వేసేది? ప్రశ్న వేస్తున్నానంట. ఫస్ట్ సరిగ్గా నిలబడి మాట్లాడడం నేర్చుకో, తర్వాత నువ్వు ప్రశ్న లేదు, దానికి ఆన్సర్లు ఇచ్చేకి ఎవరు రెడీగా లేదు. నిన్న కూడా నీ అంతకు నువ్వు రెచ్చగొట్టి ఈ ఈ విషయానికి ముందుకొచ్చేలా చేశావు. కాబట్టి ఆలోచన చేసుకో. రాబో రోజుల్లో ఖచ్చితంగా మరి వ్యతిరేకత ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉంది. మీకు ఇంకా రెండేళ్ల సమయం ఉంది కాబట్టి అంత లోపల సరి చేసుకుంటారో లేదు మేము ఇదే ధోరణితో ముందుకు పోతాము అంటే సినిమా చూపిస్తానన్నావు. సినిమాలు మా వాళ్ళు కూడా రెడీగా అప్పుడే దిగినారు సినిమాల్లో. మా మామే ఉన్నాడు, దిల్రాజు మామ. మనోళ్ళు ఏ సినిమా కావాలంటే ఆ సినిమాకి రెడీగా ఉన్నారు. నువ్వు సినిమా చూపిస్తావు, కానీ మా వాళ్ళు దాన్ని ఎప్పుడు రిలీజ్ చేయాలో అప్పుడు రిలీజ్ చేసి మా వాళ్ళ సినిమాలు కూడా మీకు చూపిస్తారు. మీ సినిమాల్ని ఎట్లా ఫ్లాప్ చేయాలో కూడా మా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ సినిమా డైలాగుల వల్ల రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు లేరు, భయపడే వాళ్ళు అంతకంటే లేరు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకో. వెనకుండే వాళ్ళకు కూడా చెప్తున్నాము, ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటాము, గుర్తు పెట్టుకోండి. ఈ రోజు వాళ్ళు ఈ రోజు ఇక్కడ పోటీ చేసి గెలిచిండొచ్చు, నెక్స్ట్ ఇక్కడ ఉంటారో లేదో కూడా తెలీదు. వాళ్ళని నమ్ముకొని మీరు రాజకీయం చేసి రెచ్చిపోయి మాట్లాడితే ఆ రోజు మా కార్యకర్తలు, నాయకులు మేము ఆపినా ఆపే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా గుర్తు చేసుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. చివరిగా ఎదిగే వయసు, ఇంకా చిన్న వయసు, ఖచ్చితంగా భవిష్యత్తు ఉంది. నా తరపు నుంచి కూడా నీకు ఆల్ the best చెప్తాను. ఇప్పటి నుంచి మాటలన్నీ సరి చేసుకొని.